నాయకనాయ్ నిన్ర నన్దగోపనుడైయ కోయిల్ కాப்பானே! నాయకనాయ్ నిన్ర నందగోపనుడయ కోయిల్ కాப்பானே! கொடி தோன்றும் தோரண வாயில் காப்பானே! கொடி தோன்றும் தோரண வாயில் காப்பானே! மணிக்கதவும் தாழ்த்திரவாய் ஆயர் சிறுமியரோ முக்கு அரை பறை மாயன் மணி வண்ணன் நென்னலேவாய் நேர்ந்தான். மாயன் மணி வண்ணன் நென்னலேவாய் நேர்ந்தான். தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான். தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான். வாயால் முன்னம் முன்னம் மாற்றதே அம்மா! வாயால் முன்னம் முன்னம் மாற்றதே அம்மா! நீ நேய நிலை கதவும் நீ கேலோரெம்பாவாய். நீ நேய நிலை கதவும் நீ கேலோரெம்பாவாய். ஆ
మాకందరకును ప్రభుడైన నందగోపుని యొక్క తిరుమాలిగను రక్షించువాడా! మమ్ము లోనికి పోనిమ్ము. మేము వ్రేపల్లెలో నుండు గొల్ల పిల్లలము. స్వామిని దర్శింపవచ్చాము. పరిశుద్ధులమై వచ్చాము. మణులతో కూడిన గడియను తెరువుము. మేము స్వామికి శరణాగతి చేసిన వారము. గొల్లకులమైన పుట్టిన అజ్ఞానులమైనను స్వామి యందత్యధిక ప్రేమానురాగములు కలవారము. స్వామికి సుప్రభాతం పాడి మేలుకొలుప వచ్చినాము. గొల్ల వంశంలో పుట్టిన మాకు ఆశ్చర్యగుణ చేపితుడును ఇంద్రనీల మణివర్ణము గల శరీరము కలవాడును అగు శ్రీకృష్ణుడు మాకు ప అను ధ్వనించెడు వాద్యము నిత్తునని నిన్ననే వాగ్దానం చేసినాడు. ఇప్పుడు అనన్య ప్రయోజనులమై స్వామి నిద్రలేచినట్లుగా సుప్రభాతమును పాడగా వచ్చాము. స్వామి, నీ నోటితో వద్దని చెప్పకుము. మమ్ములను అడ్డుకొనక దృఢముగా బంధించిన తలుపులు గడియను వెంటనే తెరిచి లోనికి పోనీయమని కావలివాడిని వేడుకొంటున్నారు.
గోవింద.